V news Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లోని గండిమైసమ్మ సర్కిల్లో గల మేడ్చల్ జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమం. హాజరైన జిల్లా ఎమ్మెల్యేలు వివేకానంద, మాధవరం కృష్ణారావు, మల్లారెడ్డి, బండారు లక్ష్మారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ అలాగే శంభీపూర్ రాజు. దీక్షా దివాస్లోని భాగంగా పార్టీ అధినేత కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి బీఆర్ఎస్ జెండాను ఎగరవేసిన ఇన్ఛార్జ్ స్వామిగౌడ్. బీఆర్ఎస్ పార్టీతో కేసీఆర్ సాధించినటువంటి తెలంగాణ ఏవీని వీక్షించి దీక్షా దివాస్లోని పాల్గొన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, పాల్గొన్న జిల్లా నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు.
ఎస్ఆర్సీ సూచనల్ని బేఖాతరు చేసిండ్రు. రాజకీయ మాయోపాయాలు, పైరవీలతో పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ సీమాంధ్రతో కలిపి ఏర్పాటై
దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి అందరూ.
ప్రాంతీయతకు న్యాయం అడిగితే ప్రాంతీయతకు, బండిలలో వాటా అడిగితే ప్రాంతీయతకు, ఈ బండారు
పడ్డ తెలంగాణ కోసం కంకణబద్ధుడైన సందర్భం. ఒక్కడే తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన వేదిక జనదృశ్యం.
ఈ పదవులు ఎవరికి కావాలా? దీక్షా దివస్ సందర్భంగా విచ్చేసినటువంటి మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యేలకు, తెలంగాణ రాష్ట్రం కోసం, యావత్తు ప్రజల కోసం, యావత్తు ప్రజానీకాని కోసం మేము తెలంగాణ ఉద్యమం చేశామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు ఏ పిలుపు అయితే ఇచ్చిందో కేసీఆర్ గారు, ఆ
రాములన్న గారు ఎక్కడున్నా ముందుకు రావాలి. మిత్రులారా, అందరికీ విజ్ఞప్తి, ఇక్కడ ఇందాక వారందరూ దయచేసి ఎక్కడ అడ్జస్ట్ కండి. సుధాకర్ రెడ్డి గారు ఉన్నారా? కుక్కట్పల్లికి సంబంధించిన వారు సుధాకర్ రెడ్డి గారు. సరే, నెక్స్ట్ మాట్లాడతారు మన అంజన్న గారు, సీనియర్ ఉద్యమకారులు అన్న అంజన్న గారు. సుధాకర్ రెడ్డి గారు రండి, ముందుకు రండి. అంజన్న, ఆ మైక్ అక్కడికే.
చావో రేవో తేల్చుకుందామంటూ నడుం బిగించిన ధైర్యం. జనం జనం ప్రభంజనం. బహిరంగ సభలకు అసలు సిసలు నిర్వచనం. కేసీఆర్ పిలిస్తే జనం సంద్రమై పోటెత్తింది.
తెలంగాణ ప్రజల యొక్క సోలైన తెలంగాణ ప్రజల పార్టీ, తెలంగాణ రాజకీయ శక్తి, తెలంగాణ ప్రజల గుండె దరువు టీఆర్ఎస్.
అందుకే ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని బహిరంగ సభతో ఇరవై ఐదు లక్షలకు పైగా ప్రజల్ని
ఆనాడు పిలిపించినాడు అన్ని పోయినాయి. జిల్లాలే బస్సులు గిస్సులు మొత్తం కథం పట్టించినాం. అప్పట్లో ఉన్నమాట చెప్తున్నాం మేము. మేము కూడా జిల్లాకు పోయేసేసినాం, రెండు సార్లు జిల్లాకు పోయేసినాం. మిలియన్ మార్చులు మొత్తం తుక్కు తుక్కు చేసి పడేసేసినాం. తెలంగాణ చూడు.
కేసీఆర్ ఇవాళ అరవై ఏళ్ళ కాంగ్రెస్ కూడా చేసింది ఏం లేదు. మన శేఖర్ చంద్రశేఖర్ కల్వకుంట్ల ముఖ్యమంత్రి గారికి తెలంగాణ తేవాలని చెప్పి ఆయనకి ఎట్లా వచ్చిందో ఆలోచన. ఇంత పక్క గుండిన దేవుడు కేసీఆర్ కి తెలంగాణ అన్నారు. కానీ తెలంగాణ కొరకు కొట్లాడిండు, ఊపిరి పట్టిండు, నీళ్లు తాగలే, ఉద్యమాలు చేసిండు, గుడ్డలలో కనపడకుండా సారు కేసీఆర్ హాస్పిటల్ పోయిండు. ఇవాళ ఒక్కరిగా ఇంట్లోకి వెళ్ళిండు, వందలుగా బయలుదేరిండ్రు, వందలుగా బయలుదేరిండ్రు, లక్షలు నాలుగు కోట్లన్నర మందికి ఇవాళ కేసీఆర్ తెలంగాణ ఉద్యమం చేసి కొట్లాడి సాగు నోట్ల తలబెట్టి తెచ్చిండు కేసీఆర్. ఇవాళ ఘనత ఎవరికి? ఏ మగోడు ఏ కాంగ్రెస్ లేదు. మేమిచ్చినాం మేమిచ్చినాం అంటుండు. ఏమిచ్చినావు నువ్వు? ఏం తీసుకుండు మా కేసీఆర్? మీకు దమ్ము లేని పని మా కేసీఆర్ చేసిండు. ఆంధ్ర తెలంగాణ అన్నట్టు ప్రత్యేక తెలంగాణ కావాలని ప్రజల కొరకు కొట్లాడిండు మా కేసీఆర్. ముసలోళ్లకు కొడుకయిండు, ఆడపిల్లలకు అన్నయిండు, పడుసోళ్లకు మేనమామయిండు, పుట్టిన పిల్లకు తాతయిండు, ఇంటింటికి ఆరు పథకాలు తెచ్చిన ఘనత మా కేసీఆర్ది. ఇవాళ కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు. కేసీఆర్ తెలంగాణ, తెలంగాణ కేసీఆర్. మా అన్న జై తెలంగాణ, జై కేసీఆర్, జై.